మంచి రైతులు ఉంటారు కదా, వాళ్ళ మేము వచ్చి చూడాలి అక్కడ తోటలో ఎట్లా చేశారు ఏమనేది.
ఎక్కడ?
పులివెందులకు వస్తా, అదే మొక్కలకు వస్తా కదా, ఓ రోజు కావాలంటే నిలబడి ఇంకా ఏ మబ్బుకే వస్తే సాయంత్రం వరకు తిరుక్కొని కావాలంటే వచ్చేయచ్చు. ఏం చేయాల అది అట్లా అనేది.
అంతలకలా ఇంతే, అంతలకలా ఇంతే. ఇంకా నీకు ఎట్లా వచ్చింది పూత? సూపర్గా వచ్చింది. ఎందుకు వేసినావు సతాలు? మందు సతాలు బాగా వేసినావు కాబట్టి ఇట్లా ఈ విధంగా వచ్చింది. సతాలు లేకుంటే ఎట్లా వస్తుంది నీకు?
నేను వేసింది ఎరువులు ఏం చేసాడంటే మేము మళ్ళీ వేసాను కదా, నేను వేసేసింటే మళ్ళీ మీరు తెప్పిస్తారు కదా.
అయ్యే అయ్యే నేను చెప్పినట్టు వేసిన బట్టి నీకు ఇట్లా వచ్చింది. అంత ల్యాండ్ డ్రిప్పులో ఏం పని చేస్తుంది నీకు అది? ఏం పూత వచ్చింది చూడు.
ఒకటి ఒకటి పెడతా నూనె. ఇది మట్టంగా ఉండే, ఇది కొంచెం అట్లా ఇప్పుడు పర్వాలేదు.